Hi అండి, welcome to మా Vantala Express. So ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే అటుకులతో మనం చేసుకునే సేవ్ అనమాట, karapusa recipe అనమాట. సో ఇప్పుడు మన పిల్లలు తినడానికైనా సరే, మనకి టైం పాస్కి ఎప్పుడైనా కాఫీలో కానీ టీలో కానీ తినడానికి ఇది చాలా బెస్ట్ కాంబినేషన్ అనమాట. అటుకులతో చాలా ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ టైంలో కూడా అయిపోతుంది, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి అనమాట. సో మీరు రకరకాల కారపూసలు చేస్తుంటారు, అటుకులతో కూడా ఒకసారి కారపూసను ట్రై చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. So ముందుగా ఏంటంటే వన్ కప్ వరకు థిక్గా ఉన్న పోహ అనమాట, దలసరిగా ఉన్న అటుకుల్ని తీసేసుకొని వాటిని మిక్సీలో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలండి. గరుగ్ గరుగ్గా ఉండకూడదు, చాలా స్మూత్గా ఉండాలి. సో ఇప్పుడు దాని గిన్నెలో తీసుకొని ఇప్పుడు వన్ కప్పు పోహ కాబట్టి టూ కప్స్ వరకు వరిపిండి అనమాట, రెండు కప్పుల వరకు వరిపిండిని తీసుకోవాలి, వన్ కప్పు వరకు శనగపిండిని తీసుకోవాలి. ఈ శనగపిండి వరిపిండి కూడా నేను సూపర్ మార్కెట్లో కొనదేనండి, ఆడించింది కాదు. సో ఈ కొలతలతో తీసుకున్న తర్వాత ఇప్పుడు ఆ పిండికి సరిపడే సాల్ట్ అనమాట, మొత్తం కారపూసకు సరిపడే సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్ అనే కారం అనేది ఏంటంటే మీ టేస్ట్కి మీకు ఎంత స్పైసీ కావాలో అంత స్పైసీ లెవెల్లో వేసుకోండి. అండ్ కొంచెం పసుపు అండ్ కొంచెం ఇంగువ కూడా వేసేసి ఒకసారి కలుపుకోవాలండి. ఒకసారి కలిపిన తర్వాత కొంచెం గోరువెచ్చని నీళ్ళు తీసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ దీన్ని మనం ఈ పిండిని కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఒకేసారి ఎక్కువ వాటర్ యాడ్ చేసేస్తే అది పలచగా అయిపోతుంది. సో అందుకని ఒకేసారి ఎక్కువ వాటర్ యాడ్ చేయకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ దీన్ని చపాతీ పిండి కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. సో మరీ మరీ లూజ్గా కలిపితే మనకి అవి జంతికలు కారపూస అనేది సరిగ్గా రాదనమాట. సో మరీ గట్టిగా కలిపితే మనం పిండలేము. సో చూసుకుంటూ ఈ పిండిని కలుపుకోండి. సో ఇది కలిపేసిన తర్వాత మనం చిన్న చిన్న కన్నాలు ఉన్న జంతిక ప్లేట్ ఉంటుంది కదా, సో దాన్ని తీసుకొని జంతికల గొట్టంలో పెట్టేసి మన చేతికి నూనె రాసుకొని ఆ పిండిని జంతికల గొట్టంలో పెట్టేసి ఈ విధంగా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ విధంగా కారపూస వేసుకోవాలి. ఒకవైపు అనేది బాగా వే అంటే నూనె మనకి వేసిన వెంటనే పొంగుతుందండి. ఆ పొంగడం తగ్గిన తర్వాత మనం రెండో వైపు దాన్ని తిరిగేసుకోవాలి. సో ముందుగానే తిరిగేసేస్తే మనకి విరిగిపోయినట్టు అయిపోతుంది అనమాట. సో ఆ విధంగా చూసుకొని రెండు వైపులా కాల్చుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ కలర్ వచ్చిన తర్వాత వాటిని తీసేస్తే సరిపోతుంది. అండ్ మనం తీసుకుంది సన్నం గొట్టం కాబట్టి ఆయిల్లో వేయగానే బాగా వేగిపోతుంది అనమాట, వెంటనే మాడిపోయినట్టు అయిపోతుంది. సో అందుకని మంట కూడా మనం చూసుకుంటూ పెంచుకుంటూ ఉండాలి. సో మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది. వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో పెడితే మనకు నిల్వ ఉంటాయి అనమాట. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Thank you for watching.